నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు తాము చేపట్టినటువంటి పనులను విశేషంగా పూర్తి చేస్తుంటారు. అలాగే పెద్దవారితో కలిసి కీలకమైనటువంటి చర్చలు కూడా జరుపుతూ ఉంటారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో ముఖ్యమైనటువంటి అంశాలపైన స్పందించేటప్పుడు సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ గురుపాదుకా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు ఉన్నతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. వివిధ రూపాల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. శక్తికి మించినటువంటి పనులు చేపట్టేటప్పుడు మానసికంగా దృఢంగా ఉండేటటువంటి పని చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేయటం, కుంకుమ పూజను చేసుకోవటం మంచిది. మిథున రాశి వారు ఈరోజు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. గతంలో వివిధ కారణాల చేత కోల్పోయినటువంటి ఏవైతే ధనం ఉంటుందో, గౌరవాలు ఉంటుంటాయో తిరిగి వాటిని సంపాదించుకోగలుగుతారు. వివిధ రూపాల్లో ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగ కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు కొన్ని కొన్ని విషయాల్లో మనోధైర్యంతో వ్యవహరించవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. తెలివితో వ్యవహరించడం వలన కొన్ని రకాల నష్టాలను మీరు నివారించుకోగలుగుతారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. సాంకేతిక పరమైనటువంటి అంశాల్లో, ఉద్యోగ వ్యవహారిక విషయాల్లో ముందు చూపుతో వ్యవహరించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించాలి. సింహరాశి వాళ్లకు ఈరోజు శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఆత్మవిశ్వాసంతో చేపట్టిన పనులు విశేష శుభ ఫలితాలనిస్తూ ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం, కొబ్బరి అన్నంతో చేసినటువంటి నివేదనలు చేయటం మంచిది.
కన్యారాశి వారు అభివృద్ధి కోసం బలమైన కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో తొందరపడకూడదు. అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి రుద్రాభిషేకం జరుపుకోవటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో కొన్ని సలహాలు, సూచనలు అవసరమవుతూ ఉంటాయి. ఆర్థికంగా మిశ్రమకాలంగా ఉంటుంది. అలాగే వివిధ రూపాల్లో వ్యాపారపరమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించాలి. వృశ్చిక రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. బంధువులతో వ్యవహరించే సందర్భంలో ముఖ్యమైనటువంటి అంశాలు, బంధువులతో వ్యవహరించే సందర్భంలో ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించే సందర్భంలో ఆచితూచి వ్యవహరించాలి. వివిధ రూపాల్లో ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. ముఖ్యమైనటువంటి రహస్యమైనటువంటి విషయాలను జాగ్రత్తగా మీరు ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. అనారోగ్య సంబంధమైనటువంటి భావనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించి వడపప్పు పానకమును నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి శుభవార్తలు కలిసి వస్తుంటాయి. వివిధ రూపాల్లో వ్యాపారపరమైనటువంటి చర్చలు జరుపుతూ ఉంటారు. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి విభూతిని సమర్పణ చేయండి. మకర రాశి వాళ్లకు మానసికమైనటువంటి సంతోషాలుంటాయి. కీలకమైనటువంటి వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. అలాగే వివిధ రూపాల్లో షేర్లు, పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తూ నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అష్టలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్ములను విశేష పుష్పాలతో పూజించండి.
కుంభరాశి వారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను నిర్లక్ష్యం చేయకూడదు. అన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించాలి. కీలకమైనటువంటి విషయాల్లో కొన్ని పెద్దవారి యొక్క సలహాలు మీకు అవసరమవుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో కోర్టు సంబంధమైనటువంటి కార్యక్రమాలను కూడా అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి యొక్క పంచరత్న స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వలన కొన్ని కీలకమైనటువంటి పనులు చేపడుతూ ఉంటారు. ఆత్మవిశ్వాసాలు పెరుగుతూ ఉంటాయి. వివిధ రూపాల్లో రాజకీయ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.